Mystic vibration numerology number 8. అసలు 8 మీద ఈ సంవత్సరం ఏం పనిచేస్తుందో చెప్తాం. బేసిక్ నెంబర్ ఏమిటి అనేది, 8కి జనవరి కలిపితే 9, 9కి మళ్ళీ 9 కలిపితే 18. సో 18 మహాభారతం అని నేను చెప్పను కానివ్వండి, కొంత రిలేటివ్స్లో మన మీద ఈర్ష్య, అసూయ, ద్వేషాలు, మనకంటే వాళ్ళు పైకి వెళ్ళిపోతున్నారనే బాధ, దుగ్ధ, రక్త సంబంధం కంటే కూడా ఆర్థిక సంబంధానికి వాల్యూ ఇచ్చి బంధాన్ని దూరం చేసుకునే పరిస్థితులు, కొంచెం జాగ్రత్తగా ఉండండి. 8లో మనం అనుకున్నవి జరగడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే మీ నెంబర్లన్నీ కలిపినప్పుడు వచ్చే నెంబరు 18. 18 కొన్ని చిక్కుముళ్ళు వేసినా కూడా కాలక్రమేణా అవి విడిపోతూ ఉంటాయి. ఇప్పుడు మీ డేట్ ఆఫ్ బర్త్ని వేసుకోండి. మీ డేట్ ఆఫ్ బర్త్లో అంతా కూడా 18 వస్తే కనుక ఫ్యామిలీ రిలేషన్స్లో జాగ్రత్త, హెల్త్ పరంగా జాగ్రత్త, మనీని ఆచి తూచి ఏమిటి వేసుకొని వ్యవహరించండి. బట్ ఈ 8 అనే నెంబర్కి 8 అని 18 వస్తుంది కదండి. సో 18 వచ్చినప్పుడు కొన్ని కొన్ని విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఏదైనా సరే అలా పై పైన తేల్చేసుకోండి, డీప్గా ఆలోచించకండి, డీప్గా వెళ్ళి నెగటివ్లో పడిపోకండి. సో ఇక్కడ 18లో పుట్టిన వాళ్ళకి మనీ నెంబర్ అనేది 9గా వచ్చిందనుకోండి అదృష్టం. మనీ నెంబర్ 1 వచ్చిన అదృష్టం, మనీ నెంబర్ 3 వచ్చిన అదృష్టం. మిగిలిన నెంబర్లు వచ్చినప్పుడు మనము మన చేతుల్లో కళ్ళాన్ని బిగించి పట్టుకోవాలి, లేదా అశ్వమేధయాగం అంతే సంగతులు వెళ్ళిపోతూ ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.